హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Kanishk kids channel. మన ఛానల్ అయితే అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ఇంక ఈరోజు మనం వ్లాగ్ వచ్చేసి సండే రోజు అండి. ఏంటా మార్నింగ్ మార్నింగే బట్టలు ఉతుకుతా అనుకుంటున్నారు కదా, చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట బట్టలు. అందుకని ఇంక మార్నింగే స్టార్ట్ చేసాను. ఒక పక్క టిఫిన్ పెట్టాను, ఒక పక్క అయితే బట్టలు ఉతకడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. చూసారు కదా ఇల్లంతా ఎలాగుందో. మా హస్బెండ్ అయితే వచ్చారు. తను వచ్చారంటే ఇంక ఇల్లంతా ఇలాగే ఉంటుంది, చాలా ఎక్కువ పని ఉంటుంది అనమాట. అక్కడి నుంచి బట్టలు పట్టుకొని వచ్చారు, ఇంకా అవన్నీ ఉతకాలి ఈరోజైతే. అత్తయ్యకి హెల్త్ బాగాలేదని చెప్పి పడుకున్నారు. ఇంకా మా ఆయన అయితే ఇల్లు మొత్తం వీడియో తీస్తున్నారనమాట. అందులోని వర్షం పడుతుంది కదా, ఇంకా అస్సలు climate అయితే చాలా ఇదిగా ఉంది. కానీ అయితే నేను బట్టలు అయితే ఉతకడం మొదలుపెట్టాను, ఎందుకంటే చాలా ఎక్కువ బట్టలు ఉన్నాయి కదా. ఇంకా బట్టలు అయితే స్టార్ట్ చేస్తానండి ఇంకా మార్నింగే. ఇంకా కొంచెం ఉతికిన తర్వాత అయితే అవి జాడిస్తూ మళ్ళీ టిఫిన్ అయితే చూస్తున్నాను అనమాట. ఇది మా కనిష్ బాబు కోసం రొట్టె అయితే వేసాను. ఇంకా మార్నింగ్ లేవగానే స్టార్ట్ చేస్తానండి, ఎందుకంటే ఎండ ఒకటి లేదు కదా, ఇంకా వర్షం పడుతుంది కదా, ఇంకా బట్టలు ఆరవని చెప్పి అయితే స్టార్ట్ చేస్తాను. ఆ తర్వాత అయితే కొంచెం లైట్గా అయితే ఎండ వచ్చింది. ఇక నేనైతే ఇక్కడ మా కనిష్కి అయితే రొట్టె వేసిన తర్వాత ఇంకా మా ఆయనకు కూడా వేస్తాను అనమాట. మా కనిష్కి మా ఆయనకి ఏంటంటే సేమ్ ఒకలాగే చాలా రోస్ట్గా కావాలంటారు. అంటే కరకరలాడాలి, లేదంటే మాడిపోయినా పర్వాలేదన్నమాట. తెల్లగా మాత్రం ఉండకూడదు, చాలా రోస్ట్గా కరకరలాడుతూ ఉంటే నచ్చుతుంది. నాకేంటంటే నాకు మెత్తగా ఉంటేనే నాకు నచ్చుతాయి ఏదైనా. ఇంక ఇక్కడైతే మా బాబు కోసం రొట్టె వేసాను కదా, ఇంకా తర్వాత మాకు ఆయన కోసం కూడా రొట్టె వేసాను. ఇంకా నైట్ చేసిన చట్నీ ఉంది, అండ్ నైట్ ఇడ్లీలు కూడా ఉండిపోయాయి అనమాట. అవి నాకు అత్తయ్యకి అయితే సరిపోతాయి, అవి కూడా వేడి చేసేయాలి. ఇది అయిపోయిన తర్వాత అవి వేడి చేస్తాను. ఇంకా పక్కన అయితే కనిష్ కోసం అయితే వేడి నీళ్ళు స్నానంకి అయితే పెట్టేశాను అనమాట. ఇంకా వాడికి స్నానం చేయించే పని వాళ్ళ డాడీయే తీసుకుంటారు ఈరోజైతే. ఇంకా రేపు ఏంటంటే ఇంకా నేను ఈరోజు బట్టలు ఉతకడానికి అన్నీ ఒకే రోజు పెట్టుకోవడానికి కారణం ఏంటంటే రేపు పోలిపాడ్యం కదా, అందుకోసం అయితే ఇంకా ఈరోజే మొత్తం అన్నీ పెట్టుకున్నాను అనమాట వాషింగ్కి. ఇంక ఇక్కడైతే మా కనిష్ బాబుకి తినమని చెప్పి ఇచ్చాను అనమాట.
మరి ఆయట్టే కేయట్టు తిని ఫాస్ట్గా.
ఇంకా తర్వాత అయితే ఇంకా ఆ రోజు అమావాస్య ఒకటి కదండి, ఇంకా అందుకోసం అయితే మా ఆయనకైతే దీపం పెట్టేయమన్నాను. ఇంకా నాకంటే ఇప్పుడు అవ్వదు, మీరే దీపం పెట్టేయండి అని చెప్పాను. ఇంకా తనే ఆ రోజు అయితే పూజ అది చేస్తారండి. నార్మల్గా అయితే చేయరు. నేను నాకు వీడియో తీయొద్దన్నారు, కాకపోతే నేను తీసాను అనమాట చిన్న క్లిప్పు. ఇంకా తర్వాత మా ఆయన అయితే బయటికి వెళ్ళారు. ఇంకా తను బయటికి వెళ్ళిన తర్వాత తన బ్యాగ్లో అన్నీ అయితే తీస్తున్నాను అనమాట. చూసారు కదా బట్టలు అయితే ఎన్ని మోసుకొచ్చారు, ఈ వర్షంకి ఎలా ఆరుతాయిరా బాబు అనుకున్నాను. కాకపోతే ఇంకా ఉతికేసాను అనుకో, ఉతికేసిన తర్వాత ఎలాగో ఒకలాగా ఆరబెట్టవచ్చు అని చెప్పి ఇంకా ఉంచాను అనమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా మా కనీష్ బాబు డ్యాన్స్ చేస్తాడంట, డ్రాయర్ వేసుకొని వచ్చేసి ఇక్కడ.
ఎలాగమ్మా మళ్ళీ చెయ్యి, రా మరి బాగా చెయ్యు, బాగా చెయ్యమ్మా. వీడియో కలిసి చూసి చెయ్యి, మన ఫ్రెండ్స్ అందరూ నీకు లైక్ కొడతారు. చెయ్యు, చెయ్యమ్మా. తిను తిను, నెమ్మదిగా తిను. అచ్చే అచ్చే, నీళ్ళు తాగుతావా? నీళ్ళు ఉయ్యక ఉయ్యక ఊస్తూ తాగుతాను. ఓకే, చిరాకు పట్టి. ఇగో కన్నా. ఫోను ఏది మళ్ళీ చెయ్యు. ఇక్కడ అక్కడ చెయ్యు. చెయ్యు చెయ్యు మరి. అది కాదు, పుష్ప పుష్ప చెయ్యు మరి.
ఇంకా బట్టలన్నీ అయితే బకెట్లో పెట్టుకొని మేడ మీదకి అయితే వెళ్ళామన్నమాట. చూసారా టిఫిన్ ఎప్పుడు పెట్టానో ఇంకా అలానే ఉంది. ఇంకా మేడ మీద బట్టలకి అయితే తాడు కిందకి జారిపోయిందని అయితే మా ఆయన వచ్చి కడతారు. ఇంకా అతను కట్టేసిన తర్వాత బట్టలన్నీ ఆరేసాను. చూసారు కదా వ్యూ అయితే బాగుంది, కానీ మా మేడ మాత్రం చాలా చండాలంగా ఉంది. నాచు నాచు అంతనా మెయింటెనెన్స్ సరిగ్గా లేదు అసలు. ఇంకా మనం ఏం చేయలేం కదా. ఇంకా తర్వాత అయితే నేను మేడ మీద బట్టలన్నీ ఆరేసుకొని అయితే ఇంకా కిందకైతే వచ్చేసాము. ఇంక ఈ బట్టలు మరి ఇంక ఈ రోజుకైతే ఆరవు, కానీ కొంచెం గాలికైనా కొంచెం ఇదవుతుంది, పొడిగా బారుతాయి కదా అని చెప్పి అయితే ఆరేసాను. ఇంకా కిందకు వచ్చేసిన తర్వాత అయితే మా ఈరోజు అమావాస్య కాబట్టి మా ఆయన కొంచెం గుమ్మడికాయ అది కట్టమని చెప్పాను ఇంటికి. ఇంకా గుమ్మడికాయకి పసుపు రాసి బొట్లు పెట్టేసి ఇంకా అతనే కట్టేశారనమాట.
ఇంకా అతను కడుతూ ఉంటే మా కనిష్ బాబు నేను అయితే అటు ఇటు తిరిగాము. ఇంకా గుమ్మడికాయ అయితే కట్టేసిన తర్వాత ఆయన అయితే బయటికి వెళ్ళారు. మా కనిష్ బాబు కూడా లేడనమాట, ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు. ఇంకా తర్వాత నేనైతే ఇంకా బట్టలు ఉతికిన ఉంటే అవి కొంచెం జాడించేసాను. ఇంకా జాడించేసిన తర్వాత అయితే ఇంకా మాకు వంట అయితే స్టార్ట్ చేశానండి. మా వెదర్ కొంచెం చల్లగా ఉంది కాబట్టి ఇంకా వెజ్ బిర్యానీ చేసి బంగాళదుంప కర్రీ అయితే చేశాను. కనిష్ కోసం అయితే బీట్రూట్ కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా బీట్రూట్ కట్ చేస్తున్నాను. కనిష్ బాబుకి చెప్పాను కదండి, కొంచెం కుక్క చిన్నది లైట్గా ఇచ్చేసింది. దానివల్ల ఏంటంటే వాడికి నీసు అది పెట్టట్లేదు. ఎందుకన్నా మంచిది కదా, కొంచెం 1 మంత్ అయినా జాగ్రత్తగా ఉంటే బెటర్ కదా. ఇంకా అందుకని ఇంకా చికెను, ఎగ్ ఏంటి అసలు నాన్ వెజ్ అనేది ఏం పెట్టట్లేదు. ఇంక ఇప్పుడు బీట్రూట్ అయితే ఫ్రై చేస్తున్నాను వాడికి. ఇంకా మా కోసం అయితే వెజ్ బిర్యానీ అనమాట. ఏం లేవు ఇంట్లోనే, అలా ఉన్న వాటితోనే ఏదో కొంచెం అలా చేసుకున్నాము. వేడివేడిగా తింటే బాగుంటుంది కదా అని. ఇంకా ఆ తర్వాత అయితే నేను గిన్నెలు అయితే తోమడం స్టార్ట్ చేసుకున్నాను ఇక్కడ. ఇంకా నాకు తోమడం అంటేనే చాలా చిరాకు. ఇందులోని ఈ కుక్కర్ ఏమొచ్చి ఆవిరిపోతుంది ఇక్కడ. ఇంకా దాన్ని పట్టుకొని ఇలా ఆవిరిపోతే నాకు చాలా భయమైన, ఎందుకంటే కుక్కర్లు ఎక్కడ పేలిపోతాయో అని. ఇంకా దాన్ని 10 సార్లు తడిపి పెట్టి తడిపి పెట్టాను కానీ నో యూజ్ అనమాట. అలా ఆవిరే పోతుంది. ఇంకా సిమ్లో పెట్టి అయితే వదిలేసానండి. ఇంకా అలా వదిలేసిన తర్వాత ఒక 15 మినిట్స్ అయిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆపేసాను. ఇక్కడ చూసారు కదా, మళ్ళీ ఆవిరిపోతుందని ఇంకా సిమ్ చేస్తాను ఈసారితో. ఇంకా సిమ్ చేసి ఇంకా బట్టలు అదే గిన్నెలు అయితే తోముకుంటున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను చాలా ఎక్కువ అయిపోయాయి అనమాట. సింకుడు గిన్నెలు అయిపోయాయండి. ఇవి తోమినప్పటికే నాకు దగ్గర ముప్పావు గంట పట్టింది ఇవన్నీ తోమి కాలేసుకున్నప్పటికీ. నాకు తోమడం అంటే చాలా చిరాకు, అస్సలు నచ్చదు నాకు ఏంటో కానీ తోమాలంటే. కానీ ఈరోజు అయితే తప్పదు, మరీ ఎక్కువైపోయి గిన్నెలు. ఇంకా అప్పుడైతే తోముతున్నాను అనమాట. లేదంటే మావి ఎప్పుడు గిన్నెలు అప్పుడే అయిపోతాయి. ఈరోజు ఇంకా అన్ని పనులు ఒకేసారి పెట్టుకోవడం, బట్టలు ఉతకడం, చాలా ఎక్కువ బట్టలు అండి. మా ఆయన అయితే ఎన్ని కుప్ప తీసుకొచ్చారనమాట. ఇంకా మావి 2 డేస్వి ఇంక చాలా ఎక్కువైపోయి ఎక్కువ పని అయిపోయింది. చూసారు కదా, ఇప్పుడైతే గిన్నెలు అయితే కాలేసుకున్నాను. ఇంకా బంగాళదుంప కర్రీ అయితే ఉడుకుతుంది, బిర్యానీ అయితే అయిపోయిందనమాట. మా కనిష్ బాబు ఏంటంటే ఆడుకోవడానికి వెళ్ళాడు, ఇంకా అలా అమ్మమ్మ ఇంటికి అయితే వెళ్ళిపోయాడు. ఇంక ఇక్కడ బట్టలు వచ్చేసి ఇంకా ఆరబెట్టాలి. ఇంకా నేను మా ఆయన అయితే ఇంకా తినేస్తాము. ఇప్పుడైతే మా కనిష్ బాబు అక్కడే తింటానని చెప్పాడు. ఇంకా నేను మా వారు అయితే ఇంకా పెట్టేసుకొని ఇంకా బిర్యానీ అయితే ఇలా అయి వచ్చిందనమాట. ఈరోజు ఎక్కువ చేశాను అనుకుంటున్నారు కదా, మాకు 2 పూటలకి చేసుకున్నాము. అండ్ తమ్ముడికి కొంచెం పంపిద్దాము అని అయితే కొంచెం ఎక్కువ చేశాను. బంగాళదుంప కర్రీ అనమాట, అది కూడా తింటారు కదా. ఇంకా మేమిద్దరం అయితే ఫస్ట్ తినేసాము, ఆ తర్వాత అయితే అత్తయ్య తిన్నారు. మా కనిష్ బాబు లేకపోతే ఇల్లు చాలా క్లీన్గా ఉంటుంది కదా. ఇంకా మేమైతే తినేసిన తర్వాత ఇంకా ఆ గిన్నెలు కూడా నేను తోమేసుకున్నానండి. మొత్తం అన్నీ తోమడాలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇల్లు మాప్ పెట్టడం అయితే స్టార్ట్ చేసాను. ఇంకా తెల్లవారితే పోలిపాద్యం కదా, ఇంకా ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్నానండి. ఈరోజు అయితే మెయిన్ కారణం బట్టలు అవి అసలు మాసిన బట్టలు ఒక్కటి కూడా ఉంచుకోవడానికి కారణం రేపు పోలిపాద్యమే, ఇంక ఇంట్లో మాసిన బట్టలు అవి ఉంచకూడదు అని చెప్పి అయితే ఈరోజు మొత్తం అన్నీ ఉతుక్కున్నాను. ఇంకా డీప్ క్లీనింగ్ అనమాట అంతా ఇంకా చేసామన్నమాట ఈరోజు నేను. ఇక్కడైతే ఇంకా నేను హాలు మొత్తం అన్ని రూమ్స్ అయితే క్లీన్గా చేసుకున్నానండి. ఇంకా వంట సెల్ఫ్ అది కూడా అయితే నేను మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇక్కడ చూసారు కదండి, నేను ట్యాప్స్ ఇంకా సింక్ మొత్తం అంతా శుభ్రంగా అయితే కడుక్కున్నాను. ఇంకా మనం ఇంట్లో దిగామంటే మనం ఉన్నన్నాళ్ళు ఇది మన ఇల్లులాగే మనం చూసుకుంటాం కదా. ఇంకా శుభ్రంగా అయితే నేను ఉంచుకుంటాను. ఎంత ఉంచుకున్నా సరే మనం వెళ్ళినప్పుడు ఏదో ఒకటి వస్తుంది, అది కామను. ఇంకా మనం ఏం చేయలేం దానికి. ఉన్నన్నాళ్ళు అయితే నేను నాకు తోచినట్టు నేనైతే శుభ్రంగా ఉంచుకుంటాను. ఇక్కడైతే నేను మొత్తం అంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా సింకు మొత్తం అంతా క్లీన్ చేసుకొని అయితే ఇంకా స్టవ్ కూడా మళ్ళీ ఒకసారి గుడ్డతో అయితే తుడిచేసుకున్నానండి. ఇది సింక్ చూసారు కదా, ఆ చివరకు ఉంది. వంట సెల్ఫ్ కూడా ఇంత ఎత్తులో ఉందన్నమాట. సింక్ కూడా చివరకు ఉంటుంది. ఇంకా ఇక్కడైతే నేను మొత్తం అంతా తుడిచేసుకున్న తర్వాత ముగ్గు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా సెల్ఫ్ అంతా నీట్గా ఉంది కదా. ఇక్కడ మనకి ఏంటంటే ప్లస్ పాయింట్స్ మొత్తం అన్నిటికీ కబోర్డ్ ఇచ్చారనమాట. ఏవి అసలు బయట కనిపించవు, అదొకటి ప్లస్ పాయింట్ అండి. ఏంటి మొత్తం మన బెడ్రూమ్స్లో కూడా చూసారు కదా, బట్టలు ఏమి బయటకి ఇంకా కనిపించవు, అన్నీ లోపలే పెట్టుకోవచ్చు చక్కగాన. ఇంకా ముగ్గు అది పెట్టేసుకున్న తర్వాత అయితే ఇంకా సెల్ఫ్ మీద కూడా ఇవి ఇదైతే సర్దేసుకున్నాను. నేను మీషో నుంచి అయితే తీసుకున్నానండి. ఇది ఒకటి నాకు బాగా నచ్చింది. ఇంకా దీని తర్వాత అయితే నేను ఫ్రెష్ అయిపోయి ఈవినింగ్ అయితే మేము బయటికి వెళ్ళామండి. రేపు కావాల్సిన అరటి తవ్వ, కొబ్బరికాయ, అరటిపళ్ళు, పువ్వులు ఇంకా అలాంటివన్నీ తీసుకురావడానికి.
L for టీచర్ పంపిస్తున్నారు దోశ టీచర్కి.
ఇంకా ఇక్కడ వచ్చేసి మా కనీష్ బాబు చదువుకుంటున్నాడు. ఈ లోపు నేను ఏంటంటే బయట గుమ్మానికి పసుపు బొట్లు అవి పెట్టేసుకున్నాను. చూసారు కదా ఎంత నిండుగా ఉందో. ఓకేనండి, ఈ వీడియో అయితే ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను. Thanks for watching. Bye bye. మన ఛానల్ అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. Bye bye. మరో వీడియోతో కలుద్దాం.